హలో అండి, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను ఐదు గంటలకే లేచి నా పనులన్నింటినీ ఎలా చేసుకుంటాను ఏంటనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తూ ఉన్నానండి. ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నేను చేసుకున్న పనులన్నింటినీ మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అండ్ సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇప్పుడైతే వీడియో చూసేయండి. ఇది నైట్ అండి, ఇంకా అంటే రేపు పొద్దునే మార్నింగ్ అనమాట. అంటే ఈరోజు మార్నింగ్కి ఇది నిన్న వీడియో తీశాను. మార్నింగ్కి టిఫిన్కి ఏదైనా చేద్దాము అనేసి దోశ చేద్దాము అనేసి నానబెట్టేసానండి. చూసారు కదా, ఒక హాఫ్ కప్పు రైస్ అయితే తీసుకున్నాను. పెసలు ఒక వన్ కప్పు తీసుకున్నాను. శనగలు వచ్చేసి ఒక రెండు పిరికిడితో తీసుకున్నాను అనమాట. కప్పుతో వచ్చేసి ఒక హాఫ్ కాల్ కప్ అనమాట తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ బాదం పప్పులు ఒక ఇరవై వరకు వేసుకున్నానండి. వేసుకొని ఇంకా నానబెట్టేసాను అనమాట. ఇవి కొంచెం వాటర్ ఎక్కువగా పోసి నానబెట్టేసుకున్నామంటే మంచిగా నానిపోతాయండి. ఇంకా అందుకనేసి నేను అత్తేసరిలాగా మనం రైస్కి పెట్టుకుంటాం కదా, అలా పెట్టేసి నైట్ నానబెట్టేశాను. మార్నింగే చేద్దాం అనుకున్నాను, కానీ నైటు నిన్న సండే కదండి, మటను సంగటి చేసినాను అనమాట. సంగటి కొంచెం అలాగే ఉండింది కుక్కర్లో అయితే. కొద్దిగా మళ్ళీ కుక్కర్లో కొద్దిగా రైస్ అయితే చేశాను వేడివేడిగా, ఇంకా పిల్లలు తింటారు కదా అనేసి చేశాను కాబట్టి ఇంకా మార్నింగ్కి రైస్ అలాగే ఉండింది, సంగటి కూడా అలాగే ఉందండి. అందుకనేసి ఇంకా నేను అది చేయలేదు, ఇంకా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా మార్నింగే ఇదిగోండి లేచి మార్నింగే ఐదు గంటలకి నాలుగు గంటలకి మెలకువ వచ్చింది, కానీ నాకు టైం ఎంత అయిందో ఏమో తెలియలేదనమాట. అలారం అయితే పెట్టుకోలేదండి నేను. పెట్టుకోకపోవడం వల్ల టైం తెలియలేదు. మామూలుగా అయితే లేస్తానే సెల్లు అస్సలు చూడను నేను, టైం ఎంత అయింది కూడా చూడను అనమాట. మూడు అయిపోయిందేమోలే టైం అనేసి అలాగే పడుకున్నాను. దానివల్ల ఏమంటే ఇంకా ఐదు గంటలకైతే లేచానండి. ఒకవేళ నాకు మెలకువ వచ్చినప్పుడు లేచింటే గిన నాలుగు గంటలకే లేచి ఉంటానన్నమాట. ఇంకా ఐదు అయిపోయింది నేను లేచేసరికి. ఇంకా నైట్ అయితే నేను ఇంకేమీ క్లీన్ చేయలేదన్నమాట. ఇంకా నిన్న సండే కదా, మటన్ అదంతా చేసుకున్నాము. మామూలుగా అయితే నైట్ క్లీన్ చేస్తానండి. ఇంకా మార్నింగ్ ఉదయాన్నే లేయాలి అంటే నైట్ కొంచెం తొందరగా పడుకున్నామంటే మార్నింగ్ ఉదయాన్నే లేస్తాం కదా అన్నట్టుగా నేనేం చేశానంటే నైట్ పడుకునేసానండి, పదికే పడుకునేసాను. ఇంకా మా ఆయన వాళ్ళు బిగ్ బాస్ అది చూస్తూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళతో పాటు కొద్దిసేపు మేలుకొని చూసి బిగ్ బాస్ అది ఇంకా పడుకునేసాను అనమాట. నేను ఇంకా సామాన్ అదంతా ఏం క్లీన్ చేయలేదు, స్టవ్ కానీ అవి క్లీన్ చేశాను అంటే పన్నెండు ఒకటి అయిపోతుందండి. నైట్ నిద్ర కూడా ఉండదన్నమాట. నిద్రపోవడం పోకపోవడం వల్ల జలుబు దగ్గు ఇవి ఎక్కువైపోతాయి. నైట్ మేలుకుంటే మాత్రం మనం వెంటనే టైం టు టైం పడుకున్నామంటే మనకు అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా మనకు ఫ్రీగా ఉంటుందండి. ఒకవేళ నైట్ నిద్ర లేదనుకోండి, మార్నింగ్ అయినా ఒక గంట రెండు గంటలు అయితే పడుకోవాలి. పడుకోకపోతే చాలా ఇబ్బంది అయిపోతుంది మనకు మాత్రం. జలుబు దగ్గు అనేటివి ఎక్కువైపోతాయి నైట్ నిద్రపోకపోవడం వల్ల. అసలు నిద్ర తక్కువైతేనే అటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి నాకు తెలిసినంత వరకు అయితే. ఇంతకుముందు నేను బాగా నిద్రపోతూ బాగున్నానండి, దానివల్ల నాకు దగ్గు అలాంటిది ఏమీ ఉండేది కాదు. ఈ మధ్య కొంచెం ఎక్కువగా మేలుకోవడం వల్ల దగ్గు జలుబు అనేది ఎక్కువైంది. అంతేకాకుండా ఇప్పుడు కొంచెం జీ జీరా వాటర్ తాగడం వల్ల కూడా కొంచెం నాకైతే దగ్గు అనేది తగ్గిపోయిందనమాట. కొంచెం లైట్గా అయితే ఉంది, తగ్గింది ఆల్మోస్ట్ అయితే మాత్రం. ఎక్కువగా నేనైతే ఇంతకుముందు తుమ్ములు ఎక్కువగా తుమ్మేదాన్ని మార్నింగ్ లేవగానే, దానివల్ల నేనైతే భయపడి అసలు లేసేదాన్ని కాదు. అసలు ముఖం మీద కూడా నీళ్ళు చల్లుకునేదాన్ని కాదండి, అంత భయం అనమాట నాకు. మార్నింగ్ చల్లనీళ్ళు అంటే ఈ సీజన్ అయితే మాత్రం అసలు లేవను, ఇంకా తలకైతే గుడ్డ కట్టేసుకుంటాను. ఇప్పుడైతే అటువంటి ప్రాబ్లం ఏం లేదనమాట, చాలా బాగుంది ఇప్పుడైతే మాత్రం. ఇంకా ఇదిగోండి స్టవ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని ఇంకా లేస్తానే ఇల్లంతా క్లీన్ చేసేసానండి. మామూలుగా తోసేస్తాం కదా అలా మొత్తం ఊడ్చేసానమాట. ఊడ్చిన తర్వాత ఇంకా దివానా సెట్ అదంతా ఇదిలిచ్చేసి బయటికి తీసుకెళ్ళి ఇదిలిచ్చేసాను దివానా సెట్ అయితే. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేసాను. స్టవ్ అయితే చాలా క్లమ్జీగా ఉండింది, మొత్తం కర్రీ అంతా పైకి గ్యాస్ బండ అదంతా పడిపోయింది అనమాట. ఇంకా నా వల్ల అయితే అసలు కాలేదు. అసలే ఈరోజు కార్తీక సోమవారం కదా, ఇంకా ఆ మటను అదంతా అలా చూస్తుంటే నచ్చలేదనమాట. దానివల్ల నేనేంటంటే మొత్తం డీప్ క్లీన్ చేసేసాను. పైనుంచి టైల్స్ స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా హాల్ చూసేస్తే ఇంకా దివానా సెట్ తీసేసాను కదండి, తీసేసి వాషింగ్ మిషన్లో వేసేసాను. ఇంకా అది అలా చూడడం నాకు ఇష్టం లేక వెంటనే దివానా సెట్ అనేది మార్చేసుకున్నాను అనమాట. మార్చేసి ఇదిగోండి ఇంకా బయట వచ్చేసి ఇంకా ఇంకా బకెట్లో వాటర్ వేసేసుకొని ఆ తర్వాత గల్లుప్పు ఒక పిరికెట్ తీసుకున్నాను. పసుపు వచ్చేసి ఒక వన్ స్పూను, ఈ మనకి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదండి, అవి ఒక మూడు వరకు పొడి పొడిగా చేసుకొని అందులో వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసి ఫస్ట్ పూజ రూమ్ క్లీన్ చేసేసానండి. ఆ తర్వాత వచ్చేసి వంట రూమ్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఇంకా తర్వాత హాల్లో ఉంటుంది కదండి, హాల్లో మనకి కామన్ బాత్రూమ్ ఉంటుంది కదా, అక్కడి నుంచి మొత్తం అక్కడి నుంచి ఇంకా కుర్చీ ఆ ప్లేస్ వరకు క్లీన్ చేసేసాను. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా దివానా సెట్టు కింద ఇటుపక్క సోఫా సెట్ కింద అంతా క్లీన్ చేసేసి ఇంకా మ్యాట్లు అంటే ఈ కింద అంతా మళ్ళీ మధ్యలో ఇట్లా ఫోర్ టైమ్స్ అయితే ఇల్లు అంతా క్లీన్ చేసేసాను. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ ఒకసారి ఈ వాటర్ అంతా మార్చేసుకొని ఇంకా బయట కూడా క్లీన్ చేసుకోవాలి కదండి. ఈ వాటర్తోనే పసుపు, ఉప్పు, కర్పూరం వేసుకున్నాం కదా, ఈ వాటర్తోనే ఇంకా గుమ్మము బయట అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మనం మామూలుగా ఒట్టి నీళ్ళతో అస్సలు క్లీన్ చేయకూడదండి. ఎప్పుడైనా కానీ ఉప్పు, గల్లుప్పు అన్నా కానీ పసుపు ఇలా ఏదో ఒకటి వేసుకొని ఆ తర్వాత క్లీన్ చేసుకోవాలంట. మామూలు నీళ్ళతో అయితే అస్సలు క్లీన్ చేయకూడదంట. కొద్దిగా ఏదో ఒకటి అందులో వేసుకోవాలన్నమాట. ఇంకా అలా నాకైతే ఈ విధంగా అలవాటైపోయింది. ఎప్పుడు క్లీన్ చేసినా కానీ నేను పసుపు, ఉప్పు, కర్పూరం అయితే వేసుకొని క్లీన్ చేసుకుంటానండి. అలా మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా సెకండ్ టైం వచ్చేసి ఇదిగోండి జవ్వాదు పౌడరు ఒక రెండు చిటికెలు అట్లా వేసుకున్నాను. వేసేసి దాన్ని మంచిగా మిక్స్ చేసేసుకున్నానండి. కొంచెం గుల్ల గుల్లగా ఉంటుంది కదా, దానివల్ల అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా ఇంకా ఫస్ట్ ఏ ఏ ప్రాసెస్లో అయితే నేను క్లీన్ చేసుకున్నానో ఫస్ట్ పూజ రూము, ఆ తర్వాత వంట రూము, ఆ తర్వాత హాలు, మనకి కామన్ బాత్రూమ్ దగ్గర నుంచి మొత్తం మళ్ళీ ఒకసారి ఇలా త్రీ టైమ్స్ అయితే క్లీన్ చేసేసుకొని బయట కూడా ఇదిగోండి ఇంకా గుమ్మము అంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకొని ఇదిగోండి ముగ్గు అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఈ ముగ్గు వేసేసరికి నాకైతే టైం వచ్చేసి సెవెన్ సెవెన్ అయిపోయిందండి టైము. ఫైవ్కి మొదలు పెట్టాను నేనైతే మాత్రం. స్టవ్ క్లీన్ చేసేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని దివానా సెట్ మార్చేసుకొని ఇదంతా చేసేసరికి టూ అవర్స్ పట్టిందనమాట. నేను Two hours one and half hour పట్టిందండి నాకు. టూ అవర్స్ కాదు, వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందనమాట. ఫైవ్ నుంచి సిక్స్ థర్టీ లేండి, సెవెన్ కూడా కాదు, సిక్స్ థర్టీ అయింది. ఇంకా మా పాప అయితే స్నానానికి వెళ్ళింది. ఇంకా మా ఆయన ఏం చేశారంటే ఇంకా ఆయన ఐరన్ చేసుకొని ఇంకా తిరుగుతూ ఉన్నారనమాట. ఇంకా నేను వేడి నీళ్ళు కాంచి ఇవ్వాలి కదా ఆయనకి, ఇంకా వేడి నీళ్ళు జీరా వాటర్ తాగుతారనమాట. వాటి కోసం అయితే ఎదురు చూస్తూ తిరుగుతూ ఉన్నారు అటు ఇటు. ఇంకా నాకు టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. మా ఆయన మళ్ళీ స్నానానికి వెళ్ళారంటే ఇంకా జీరా వాటర్ అయితే తాగరండి. ఇంకా నేనేం చేస్తానంటే ఫస్ట్ హాట్ వాటరే తాగుతామన్నమాట, నేను మా ఆయన ఇద్దరము. ఆ తర్వాత జీరా వాటర్ తాగుతాము. ఈ వాటర్ తాగాలంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనకి టైం అయితే పడుతుంది కదా. ఇంకా నేను ఇంకా టకటక ముగ్గేసేసి ఇంట్లోకి వచ్చి ఇదిగోండి ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టేశాను. కొంచెం ఒక టూ ఒక వన్ మినిట్ అలా స్టవ్ మీద పెట్టేశానండి. కొంచెం హీట్ అయిన తర్వాత ఇదిగోండి సరే ఒక గ్లాసులో అయితే వాటర్ వేసేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఇదిగోండి జీలకర్ర కొంచెం ఒక వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను అనమాట. మేము తీసుకున్న గ్లాసులతోనే తాగుతామండి హాట్ వాటర్ కానీ లేదా జీరా వాటర్ కానీ. ఇంకా నేను కూడా మా ఆయనకి ఇచ్చేసి ఇదిగోండి నేను కూడా ఇక్కడ వాటర్ అయితే హాట్ వాటర్ తాగేస్తూ ఉన్నాను. ఇంకా వంట కూడా చెయ్యాలి. మా ఆయన ఏంటంటే బయట చెట్లన్నీ చూస్తూ చెట్లకు నీళ్ళు పోయలేదే అనేసి అడుగుతూ ఉన్నారనమాట. ముందుండే చెట్లకి అంత ఎండ ఎక్కువ కాయదండి, కాబట్టి నేను వన్ వీక్లీ వన్స్ అయితే పోస్తాను వాటర్ అయితే. దానికి మొత్తం అది కొంచెం బాగా డ్రై అయిన తర్వాత నీళ్ళు పోస్తాను. అలా వారానికి లేదా నాలుగు రోజులకల్లా నీళ్ళు పోస్తాను. మా ఆయనకి అది కొంచెం డ్రైగా కనపడింది, దానివల్ల ఏంటంటే నీళ్ళు పోసిండొచ్చు కదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సరే పోస్తానండి అని చెప్పేసి చెప్తూ ఉన్నాను అనమాట నేనైతే. ఇంకా వంట రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా వంట స్టార్ట్ చేయాలి. ఇంకా చెప్పాను కదండి నిన్న నైట్ కుక్కర్లు అయితే సంగటి అన్నం అలాగే ఉండిపోయాయి. ఇంకా ఇవి క్లీన్ చేసి ఆ తర్వాత నేను ఇప్పుడు వంట చేయాలన్నమాట. ఇంకా మా పాప అయితే పెరుగన్నం అయితే తినేసిందండి. అన్నం పెట్టుకొని కొంచెం పెరిగేసుకొని తినేసింది. ఇంకా అన్నం ఉంది, ఇంకా అది అలాగే ఉండిందంటే వేస్ట్ అయిపోతుంది కదా. ఇంకా నేను మా ఆయన మా బాబు అందరం అన్నమే తినేసామన్నమాట. మాకు సరిపోయింది, ఇంకా కొంచెం మిగిలే ఉందన్నమాట అన్నం అయితే మాత్రం. ఇంకా అది పక్కనైతే పెట్టేశాను. పెట్టేసి ఇదిగోండి రెండు కుక్కర్లు అయితే మంచిగా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు అయితే మేము కొంచెం మజ్జిగన్నం అయితే తినేసామండి టిఫిన్ అయితే మాత్రం. ఇంకా ఇదిగోండి ఇంకా నేను వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఎనిమిది అయిపోయిందనమాట. నేను వంట స్టార్ట్ చేసేసరికి టైం నేను క్లీన్ చేసేటప్పుడు ఫోర్ ఫార్టీ ఫైవ్ అయిందండి. ఫోర్ ఫోర్ ఫార్టీ ఫైవ్ కాదు ఫోర్ థర్టీ అయింది. నేనేం చేశానంటే మామూలు పప్పు చేద్దాంలే అనుకున్నాను. మామూలు పప్పు చేసి కొంచెం నెయ్యి ఊరగాయ వేసి పంపించేద్దాము అనుకున్నానండి. కాకపోతే ఇక్కడ ఏం జరిగిందంటే మొన్న నేను మెంతికూర పప్పు చేశాను కదా, సగం మిగిలిపోయింది. ఇంకా అది అలాగే ఉంది, ఎందుకులే ఈరోజు ఆకుకూర పప్పు చేద్దాము అనేసి ఇక్కడ ఇంకొక ఫ పదహైదు నిమిషాలు ఇక్కడ వేస్ట్ అయిపోయిందండి నాకైతే మాత్రం. ఇంకా ఆకు ఒలుచుకొని ఇంకా ఇక్కడైతే కుక్కర్లు అయితే క్లీన్ చేసేసుకొని పెట్టేసరికి ఇంకా ఎనిమిది అయిపోయిందండి. ఇంకా ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర లోపల నేనైతే వంట చేసేయాలి మా ఆయన వాళ్ళకి. ఇంకా అర్ధ గంటలో అయితే అవ్వదులేండి, ఫార్టీ మినిట్స్ కంపల్సరీగా పడుతుంది. ఎనిమిది నలభై అయిపోతుంది నేను వంట చేసేసరికి మాత్రం. ఇంక వాళ్ళు వెళ్ళేసరికి ఎనిమిది యాభై అలా అవుతుందండి స్కూల్కి అయితే.
దగ్గరే కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతారు. ఇంకా అటువైపు ఇటువైపు రైస్ అయితే పెట్టేశానండి. రైస్ అయిపోయింది. ఇంకా ఇటువైపు పప్పు, ఇంకా పప్పు మామూలు కందిపప్పు, పచ్చిమిర్చి, టమోటా, ఇంకా మెంతాకు, పసుపు, ఉప్పు, చింతపండు వేసి స్టవ్ పైన అయితే పెట్టేశానండి. ఇది ఇంకా ఉడికిపోతూ ఉంది. అది ఉడికే లోపల ఇక్కడ నేను అయితే పోపుకు రెడీ చేసుకుంటూ ఉన్నాను. నేను ఒకటి సన్నగా కట్ చేసుకున్నానండి. ఒక ఆరు వెల్లుల్లిపాయలు కచ్చ బాగా నలిపేశానమాట. అలా నలపడం వల్ల ఏంటంటే మనకు స్మెల్ బాగా వస్తుంది. ఇంకా నేను కూడా పోపు వేసేసి క్యారీ పెట్టి ఇంకా మా పాప మా బాబునైతే మా బాబు మా ఆయన్ని ఇద్దరిని క్యారీ పెట్టి పంపించేసాను స్కూల్కి అయితే. అందులోకి నంచుకోవడానికి అప్పడాలు అయితే వేయించి పంపించానండి. ఇంకా పంపించిన తర్వాత ఇంకా ఇదిగోండి పప్పు కూడా పక్కన పెట్టేశాను. ఇక్కడ కొబ్బరి అయితే ఈరోజు కొట్టించుకున్నానండి. నాకు నిన్న రైస్ ఉండదని తెలియదు అనమాట. తెలియక ఇంకా మార్నింగ్ మా ఆయన చేత కొబ్బరి అయితే మొత్తం తీపిచ్చుకున్నాను. ఇంక ఇది అలా వదిలేస్తే ఈగలు వాలటం అలా జరుగుతుంది కదా, అందుకనేసి ఇంకా డబ్బాలో తీసి పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. చూసారు కదా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి నేను నైట్ నానబెట్టిన పెసలు ఇవి. కనీసం సాయంత్రం అన్నా లేదంటే నైట్ అన్నా మనం పునుగులు అవి చేసుకుంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఇదిగోండి ఇంకా నేనైతే మిక్సీ పట్టుకుంటూ ఉన్నాను. ఈ పప్పులు అయితే మాత్రం పొద్దున్నే ఇంకా మా పాపకి ఏం చేశానంటే ఇంకా బాదం పప్పు నానబెట్టేశాను కదండి. మా పాపకు ఒక ఐదు బాదం పప్పులు, నేను ఒక ఐదు బాదం పప్పులు అయితే తినేసాము. ఇంకా మిగిలిన పది బాదం పప్పులు అలాగే ఉన్నాయి. ఇంకా అవి మిక్సీ అయితే వేసేసాను, బాగుంటుంది కదా టేస్ట్ కూడా అనేసి మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. ఇక్కడైతే మిక్సీ పట్టేసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడ ఈ ప్రాసెస్లో మీకు నేను ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మొక్కలకి వాటర్ పోసుకోవాలి కదా. మాకు ఎదురుగా ఉండే ఆంటీ మొక్కలు బాగా ఇష్టం అన్నమాట. ఆంటీకి పూల మొక్కలు బాగా పెంచుతుందండి. తను చెప్పింది ఏమనంటే పుల్లటి మజ్జిగ ఉంటే కొంచెం చెట్లకు వేయమ్మా, పూలు అంటే కాయలు కాస్తూ ఉంటాయి కదా పండ్లు, అవి రాలిపోకుండా ఉంటాయి అని చెప్పేసి చెప్పారు. ఇంకా నేను ఇక్కడ ఏం చేశానంటే ఒక రెండు మూడు రోజుల నుంచి పెరుగు ప్యాకెట్లో అట్లే ఉండిపోయిందండి పెరుగు. ఇంకా అది అలాగే పెట్టేసామంటే బూజు బట్టి పాడైపోతుంది. ఒక టూ డేస్ నేను బయట పెట్టాను, బాగా పుల్లగా అయిపోయిందనమాట. ఈ వాటరు చెట్లకు పోస్తే అసలు పూలు కాయలు పిందెలు వస్తూ ఉంటాయి కదండి, అవి గాలికి అస్తమానం రాలిపోతూ ఉంటాయి. అలా రాలిపోకుండా ఈ లిక్విడ్ ఇస్తే గిన రాలిపోకుండా ఉంటాయంట. అంత బాగా పనిచేస్తుందంట ఈ పుల్లటి మజ్జిగ అయితే. ఇది ఒక వన్ గ్లాసు పెరుగు అయితే ఒక నాలుగు గ్లాసుల వరకు వాటర్ తీసుకొని మనం మొక్కలకి ఇచ్చామంటే గిన అసలు పిందెలు అనేటివి రాలనే రాలవంటండి, అట్లే స్ట్రాంగ్గా ఉండిపోతాయంట. అందుకనేసి ఇక్కడ నేను పండ్ల చెట్లకు మాత్రమే ఇస్తున్నాను. ఇంకా మన ఇంటి దగ్గర ఏంటంటే సపోటా చెట్టు, జామ చెట్టు, ఇంకా స్వీట్ లెమన్, ఈ మూడు మొక్కలు అయితే ఉన్నాయండి. లెమను, ఆరెంజ్ పండు చెట్టు, స్వీట్ లెమను, ఇంకా జామ చెట్టు, సపోటా, ఈ నాలుగు చెట్లకైతే ఇచ్చాను. ఇప్పుడిప్పుడే పూత అయితే వస్తూ ఉందండి చెట్ల చెట్లకైతే మాత్రం. అది రాలిపోకుండా ఉండాలి అనేసి ఇంకా ఇక్కడైతే నేను ఆ మజ్జిగ అనేది ఇచ్చేసానండి. ఇంకా మిగతా చెట్లకి ఏంటంటే మొన్న వర్షం పడింది, ఇంకా నిన్న అస్సలు పడనే లేదు. మామూలుగా పడేలాగే ఉండింది కానీ చల్లగా ఉండింది వాతావరణం అయితే. అందుకనేసి ఇంకా ఈరోజు ఇదిగోండి ఇంకా అరటి పండ్లు అవన్నీ నిన్న నైట్ నానబెట్టేశాను, వాటర్ పోసేసి ఆ లిక్విడ్ అయితే ఇక్కడ చెట్లకి ఇచ్చేస్తూ ఉన్నానండి. ఈ మధ్య నాటాం కాబట్టి చెట్లు కొంచెం చిన్నగానే ఉన్నాయి, కాకపోతే పూలు అయితే చాలా బాగా పూస్తున్నాయండి. పూలు మాత్రం నేను ఎప్పుడైనా కూడా ఇటువంటి లిక్విడే ఇస్తాను. ఇంట్లో పండ్లు ఏదో ఒకటి తెస్తూనే ఉంటాడు మా ఆయన అయితే మాత్రం. పండ్లు, కూరగాయలు ఇవన్నీ అసలు పడేయనమాట. చెట్లకి ఆ విధంగా నీళ్ళ మాదిరిగా లిక్విడ్ లాగా చేసి చెట్లకైతే ఇస్తానండి. ఇచ్చేసి ఇంకా మిగిలిన పిప్పి ఉంటుంది కదా, అది మామూలుగా అలాగే చెట్లకి బాగా నలిపేసి పౌడర్ లాగా చేసేసి ఇచ్చేస్తూ ఉంటానన్నమాట మొక్కలకైతే మాత్రం. ఇదిగోండి చూసారు కదా, ఇచ్చేసి ఆ తర్వాత మళ్ళీ వాటర్ అయితే వేసి పెట్టాము అంటే అందులో నుంచి మళ్ళీ లిక్విడ్ అంతా ఆ వాటర్లోకి వచ్చేస్తుంది. అందులో ఉండే పోషకాలన్నీను అవి బాగా నానిపోతాయి అన్నమాట మళ్ళీ మరుసటి రోజుకి. ఇంకా ఇప్పుడు ఇవ్వనులేండి, ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ వాటర్ అయితే ఇస్తాను మొక్కలకి. అదే వాటర్ పోసి దానికి మళ్ళీ రెండు బకెట్లు, ఒక బకెట్ ఈ వాటర్ అయితే ఒక బ రెండు బకెట్లు ఆ వాటర్ అట్లా పోసి మొక్కలకైతే ఇస్తూ ఉంటాను. ఇక్కడ చూసారు కదండి, చామంతి మొక్క అయితే ఇంతకుముందు ముందు పెట్టాను ఇంటి ముందు, అక్కడ ఎండ అనేది తగలలేదు. ఈ మొక్క, ఈ గులాబీ మొక్క ఎండ తగలక అసలు రానే లేదండి. లాస్ట్కి చచ్చిపోయేదాకా వచ్చేసాయి. అందుకనేసి ఇలా ఎదురుగా ఎండ బాగా కాస్తూ ఉంటే అక్కడ పెట్టేశాను. జామ మొక్క చూసారు కదా, రెండే రెండు కాయలు ఉన్నాయండి. పూత అయితే దండిగా వచ్చింది కానీ మొత్తం రాలిపోయిందండి ఇక్కడైతే మాత్రం. ఇక్కడ చూసారు కదా, మల్లె చెట్టు మా బాగా మొత్తం మొలకలు మొలకలుగా బాగా వస్తూ ఉందండి. నేను ఇందులో కంపోస్ట్ వేశాను. అప్పటి నుంచి మొక్కలు అనేటివి చాలా మంచిగా గ్రోత్ వస్తూ ఉన్నాయి. ఇంకా మనం తిన్న పండ్ల పిప్పి ఇదంతా, కూరగాయల పిప్పి ఇదంతా ఉంటుంది కదా, అదంతా స్టోర్ చేసేసి నేనైతే మట్టి తీసేసి ఆ మట్టిలోనే అట్లే వేస్తూ ఉంటాను. అలా వేయడం వల్ల చూసారు కదండి, పూలు అయితే చాలా బాగా వస్తున్నాయి.
అసలు చెట్లు కూడా చాలా బాగా వచ్చేస్తూ ఉన్నాయండి. పూలు కూడా బాగా వస్తున్నాయి. ఇక్కడ మనీ ప్లాంట్ చెట్టు నాటాను నేను. ఆ చెట్టు కూడా చాలా బాగా వస్తుంది. అందులో టమాటాలు వాటర్ అంతా వేస్తూ ఉంటాను కాబట్టి టమాటా మొక్కలు కూడా వచ్చేస్తూ ఉన్నాయండి. చిన్న గార్డెన్ స్టార్ట్ చేశాను నేనైతే. ఇది పెద్ద గార్డెన్ లాగా అయిపోవాలి, అదే నా కోరిక అనమాట. మేము సొంత ఇంటికి వెళ్ళిపోయినప్పుడు బోలెడన్ని మొక్కలు పెద్ద పెద్ద చెట్లు అయిపోయి ఆ చెట్లనైతే మా సొంత ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. ఆ ప్లాన్తోనే ఇక్కడైతే నేను స్టార్ట్ చేసేసాను. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.